నమస్కారం, welcome to S R Telugu educational channel. ఈ వీడియోలో మనం ద్వితీయ భాష తెలుగు ప్రశ్నాపత్రంలో ఉన్నటువంటి పరిచిత గద్యం గురించి, పరిచిత గద్యం ఏ విధంగా మనకు పదవ తరగతి ద్వితీయ భాషలో అడుగుతారు ఆ విషయాలు తెలుసుకుందాం. పరిచిత గద్యము మనం ఇంతకు ముందు వీడియోలో చూసినట్లుగా ఇది తప్పనిసరిగా ఉపవాచకం నుంచి మాత్రమే వస్తుంది. ఉపవాచకం నుంచి పేరాలు ఇస్తారు. అవి కూడా ఎనిమిది నుండి పది వాక్యాలతో కూడినవి ఉంటాయి. ఐదు ప్రశ్నలు ఇస్తారు. ఇక్కడ పేరాను చదివి ప్రశ్నలు ఇస్తే ప్రశ్నలకు జవాబులు రాయడము, లేదా ఒక ఐదు ప్రశ్నలు తయారు చేయండి అని అడగొచ్చు, లేదా బహుళైచ్ఛిక ప్రశ్నలు కూడా ఇవ్వవచ్చు అన్నారు. ఇవి మనకు ఒక్కో ప్రశ్నకు ఒక్కొక్క మార్కు చొప్పున కేటాయిస్తారు. ఇక మనకు పదవ తరగతి పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి ఉపవాచక పాఠ్యాంశాలను ఒక్కసారి గమనిద్దాం. మనకు మొదటి పాఠ్యాంశము హంస ఎవరిది. హంస ఎవరిది అన్న పాఠ్యాంశంలో మనకు ఏ పేరా ఇస్తే ఏ విధంగా మనకు ప్రశ్నలు అడగవచ్చు అనే విషయాలు తెలుసుకుందాం. ముందుగా ఒకవేళ మనకు ఇక్కడి నుండి దాదాపుగా ఇక్కడికి గనక ఇచ్చినట్లయితే ఎనిమిది నుండి పది వాక్యాలు అన్నారు కాబట్టి ఒకటి, దాదాపుగా ఇక్కడికి రెండు, ఒక మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఒక ఎనిమిది నుండి పది, దాదాపు పది వాక్యాలు ఉన్నాయి. ఒకవేళ ఈ పేరా ఇచ్చినట్లయితే మనకు ప్రశ్నలు ఏ విధంగా ఇస్తారు, మనం ప్రశ్నలు తయారు చేయమంటే ఎలా చేయాలి అనే విషయాలు ఇందులో తెలుసుకుందాం. ఎలా చేస్తే మనము పూర్తి ఐదు మార్కులు ఇందులో సాధించవచ్చో గమనిద్దాం. ముందుగా మొదటి వాక్యాన్ని ఒక్కసారి చదివి చూద్దాం. పూర్వం కపిలవస్తు నగరాన్ని శుద్ధోదనుడు అనే రాజు పరిపాలించేవాడు. ఇది ఒక వాక్యం, అర్థవంతమైనటువంటి వాక్యం ఇది. ఇందులో మనకి ఒకవేళ ప్రశ్న ఎలా వస్తుంది అంటే, మనం ప్రశ్నలు ఎలా తయారు చేస్తామో అలాంటి ప్రశ్నలే ఇస్తారు. ఉదాహరణకు మనం ఇక్కడ కపిలవస్తు అనేది సమాధానంగా రావాలి అనుకుంటే ఇది ఆన్సర్ మనకి. అప్పుడు మనం ఏం చేయాలి? పూర్వం ఈ సమాధానం ప్లేస్లో మనం ఏ పెట్టాలి. పూర్వం ఏ నగరాన్ని శుద్ధోదనుడు అనే రాజు పరిపాలించేవాడు. మనకు ప్రశ్న కూడా ఇలా ఇవ్వచ్చు, పూర్వం ఏ నగరాన్ని శుద్ధోదనుడు అనే రాజు పరిపాలించాడు. ఇప్పుడు సమాధానం ఏమవుతుంది? కపిలవస్తు. మనకు బహుళైచ్ఛిక ప్రశ్నలు, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇస్తే సులభంగానే గుర్తుపట్టొచ్చు. కానీ ప్రశ్నలు ఇచ్చినప్పుడే కాస్త బాగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ప్రశ్నలు తయారు చేయమన్నప్పుడు కూడా చాలా సులభంగా చేయొచ్చు. మనకి ఇది సమాధానం రావాలి, అప్పుడు ఇక్కడ మనము దానికి సరిపోయేటటువంటి ప్రశ్నను సూచించే పదాన్ని పెట్టాలి. క్వశ్చన్ ట్యాగ్స్ లాగా ఉపయోగించాలి. కపిలవస్తు రావాలంటే ఏ పెట్టేస్తే మనకు ఒక ప్రశ్న తయారవుతుంది. తర్వాత శుద్ధోదనుడు అనేది మనకు ఆన్సర్ అవ్వాలి అనుకుంటే పూర్వం కపిలవస్తు నగరాన్ని, ఇక్కడ మనకు అనే తీసేస్తాం, కపిలవస్తు నగరాన్ని ఏ రాజు పరిపాలించేవాడు, లేదా పూర్తిగా సమాధానం రావాలంటే ఎవరు పరిపాలించేవాడు అంటే చూడండి, ఇక్కడ ఏ ఉపయోగించాం, ఇక్కడ ఏ ఉపయోగించాం, ఇక్కడ ఎవరు కూడా ఉపయోగించాం. పూర్వం ఏ నగరాన్ని శుద్ధోదనుడు అనే రాజు పరిపాలించాడు, లేదా పూర్వం కపిలవస్తు నగరాన్ని ఎవరు పరిపాలించేవారు, పూర్వం కపిలవస్తు నగరాన్ని ఏ రాజు పరిపాలించేవాడు. ఇలాంటి ప్రశ్నలు చివరగా ప్రశ్న గుర్తు పెట్టాల్సి ఉంటుంది. ఇలా సులభంగా మనం ప్రశ్నలు తయారు చేయొచ్చు. తర్వాతి వాక్యము అతని కొడుకు గౌతముడు. ఇక్కడ మనకి అతని అనేది సర్వనామం అవుతుంది. కాబట్టి మనం సర్వనామాలతో కాకుండా నామవాచకాలతో ప్రశ్న చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అతను ఎవరు? అతను ఎవరు? శుద్ధోధనుడు. కాబట్టి శుద్ధోధనుడి కొడుకు ఇక్కడ గౌతముడు సమాధానం అవ్వాలనుకుంటే మనం ఎవరు అని మనం ప్రశ్నను సిద్ధం చేసుకోవాలి. ప్రశ్న అడిగినా ఇలా అడగొచ్చు, శుద్ధోధనుడి కొడుకు ఎవరు అంటే గౌతముడు సమాధానం. ప్రశ్న చేయాలన్నా శుద్ధోధనుడి కొడుకు ఎవరు అని చేయాలి, అంతే తప్ప అతని కొడుకు ఎవరు అంటే మనకు అర్థవంతమైన ప్రశ్న అవకపోవచ్చు. మరొక ప్రశ్న ఇక్కడ అడగొచ్చు, శుద్ధోధనుడు అనేది సమాధానం కావాలి. అప్పుడు గౌతముడు ఎవరి, ఇక్కడ వస్తుంది మనకు ఎవరి కొడుకు, గౌతముడు ఎవరి కొడుకు అంటే సమాధానం ఏమవుతుంది? శుద్ధోధనుడు. ఇలా సులభంగా మనం ఇక్కడనే దాదాపు ఎన్నో ప్రశ్నలు తయారు చేయొచ్చు. మరొకటి అతనికి, ఇది కూడా సర్వనామం. దీని బదులు మనం ఇక్కడ అతనికి అంటే గౌతముడు అనే నామవాచకం, గౌతముడు నామవాచకం, అతనికి అనేది సర్వనామం. సిద్ధార్థుడు అనే పేరు కూడా ఉన్నది. ఇక్కడ సిద్ధార్థుడు అనేది మనకు సమాధానం కావాలి. అప్పుడు అతని బదులుగా గౌతముడు వాడాలి. గౌతముడికి ఉన్న మరో పేరు ఏమిటి అని అడగొచ్చు. అప్పుడు సిద్ధార్థుడు, లేదా సిద్ధార్థుడు అనేది ఎవరి పేరు, అప్పుడు సమాధానం గౌతముడు అవుతుంది. ఈ విధంగా చాలా సులభంగా మనం ప్రశ్నలు తయారు చేయొచ్చు. ఇలాంటి ప్రశ్నలే మనకి ప్రశ్నాపత్రంలో కూడా అడిగి సమాధానాలు రా రాయమని అడగవచ్చు. గౌతముడు చిన్నతనం నుండి పెద్దల మీద గౌరవం, భూతదయ వంటి సుగుణాలతో పెరిగాడు. గౌతముడు చిన్నతనం నుండి ఇక్కడ దాకా రాసి మనకి ఇదంతా సమాధానం అవ్వాలి.
ఇదంతా సమాధానం అవ్వాలి. కాబట్టి గౌతముడు చిన్నతనం నుండి ఇక్కడి వరకు తీసుకుంటే ఏ సుగుణాలతో పెరిగాడు అనొచ్చు. లేదా ఎవరు అని ఇక్కడ మనం చేర్చితే అప్పుడు గౌతముడు సమాధానం ఎవరు చిన్నతనం నుండి పెద్దల మీద గౌరవం, భూతదయ వంటి సుగుణాలతో పెరిగారు పెరిగాడు. అప్పుడు గౌతముడు సమాధానంగా రావచ్చు. దేవదత్తుడు అతని చిన్ననాటి మిత్రుడు. ఇక్కడ అతని అనేది మనకు సర్వనామము గౌతముడు బదులుగా వాడింది. కాబట్టి దేవదత్తుడు ఇక్కడ అతని ప్లేస్లో ఎవరి అని తీసుకుంటే దేవదత్తుడు ఎవరి చిన్ననాటి మిత్రుడు, అప్పుడు సమాధానం గౌతముడు అవుతుంది. లేదా గౌతముడి చిన్ననాటి మిత్రుడెవరు, అప్పుడు దేవదత్తుడు సమాధానం అవుతుంది. ఈ విధంగా మనము ప్రశ్నలు చాలా సులభంగా తయారు చేయొచ్చు. ఇక్కడ ఒకనాడు వాళ్ళిద్దరూ నదీ తీరానికి పోయారు. అప్పుడు ఇక్కడ వాళ్ళిద్దరూ అనేది సర్వనామం. ఎవరా వాళ్ళు? ఇది సమాధానంగా మనం చేయొచ్చు ఒక ప్రశ్న. ఒకనాడు ఎవరు నదీ తీరానికి వెళ్ళారు, పోయారు అంటే ఇక్కడ ఎవరు అన్నప్పుడు సమాధానం మనకు గౌతముడు మరియు దేవదత్తుడు అని రెండు సమాధానాలుగా వస్తాయి. ఇక మరొక వాక్యం చూద్దాం. గౌతముడు జాలితో కింద పడ్డ హంసను ఒడిలోకి తీసుకుని నెమ్మదిగా బాణం తీశాడు. ఇక్కడ గౌతముడు సమాధానం కావాలనుకుంటే ఎవరు సులభంగా ఇక్కడ ఎవరు పెట్టి మిగతా వాక్యం అంతా అలాగే రాసేయాలి, సరిపోతుంది. ఇంకొకటి హంస సమాధానం రావాలి అనుకోండి. గౌతముడు జాలితో కింద పడ్డ దేనిని, హంస కాబట్టి దేనిని ఒడిలోకి తీసుకుని నెమ్మదిగా బాణం వదిలాడు. బాణం కూడా సమాధానం ఆశించొచ్చు. అప్పుడు మనము నెమ్మదిగా దేనిని, ఇక్కడ కూడా దేనిని దేనిని తీశాడు, అప్పుడు బాణాన్ని తీశాడు అని సమాధానంగా వస్తుంది. ఈ విధంగా మనకు ఏ పారా ఇచ్చినా కూడా రాయగలిగేలా మనం సిద్ధం అవ్వాలి. చాలా చిన్న పాఠ్యాంశమే కాబట్టి. ఒకవేళ ఇక్కడ నుండి మనకి ఇక్కడి వరకు గద్యం ఇచ్చి ఉంటే ఇక్కడ కూడా సులభంగా చేయొచ్చు. చూడండి, ఇద్దరు రాజాస్థానంలో న్యాయాధికారికి విన్నవించారు. ఇక్కడ న్యాయాధికారికి సమాధానం కావాలి. ఇద్దరు రాజాస్థానంలో ఎవరికి ఎవరికి విన్నవించారు అని అడగొచ్చు. దేవదత్తుని బాణం వల్ల హంస చచ్చిపోతే అది అతనిది అయ్యేది. ఇక్కడ దేవదత్తుడు సమాధానం రావాలి కాబట్టి ఎవరు ఎవరి బాణం వల్ల, మిగతాదంతా అలాగే రాసేయచ్చు. హంస సమాధానం కావాలి. దేవదత్తుని బాణం వల్ల ఏది, ఏది అది హంస కాబట్టి ఏది అంటున్నాం, ఇక్కడ మనిషి కాబట్టి ఎవరి అంటున్నాం. ఏది చచ్చిపోతే అప్పుడు హంస. కానీ భూతదయతో గౌతముడు దాని ప్రాణాన్ని కాపాడినందున, ఇక్కడ గౌతముడు భూతదయతో ఎవరు మనిషి కదా, ఎవరు ప్రాణాన్ని కాపాడినందు దాని ప్రాణం, ఇక్కడ దాని అన్న ప్లేస్లో హంస చేర్చి మనం ప్రశ్న తయారు చేయాలి, నామవాచకం ఉండాలి కాబట్టి. తర్వాత దేవదత్తుడు తీర్పుతో ఎవరు, ఈ తీర్పుతో ఎవరు సంతోషపడలేదు, అప్పుడు దేవదత్తుడు సమాధానం అవుతుంది. ఇక గౌతముణ్ణి దేవదత్తుణ్ణి విడివిడిగా హంసను పిలవమన్నారు. ఎవరెవరిని, ఎవరెవ బహువచనం కదా, ఎవరెవరిని విడివిడిగా హంసను పిలవమన్నాడు. అప్పుడు గౌతముడు దేవదత్తుడు సమాధానం అవుతుంది. హంసను సమాధానం కావాలి, అప్పుడు విడివిడిగా దేనిని, హంస కాబట్టి దేనిని పిలవమన్నాడు. మొదట దేవదత్తుడు హంసను పిలిచాడు. మొదట దేవదత్తుడు సమాధానం రావాలి. మొదట ఎవరు హంసను పిలిచాడు పిలిచారు. లేదా మొదట దేవదత్తుడు హంస సమాధానం రావాలి, దేనిని దేనిని పిలిచాడు. ఈ విధంగా సులభంగా మనం ప్రశ్నలు తయారు చేయొచ్చు. ఇలాంటి ప్రశ్నలే మనకు అందులో అడుగుతాడు. ఒక్క ప్రశ్న గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ పేరా అంతా మనకు ఏ పాఠ్యభాగం నుంచి వచ్చింది, హంస ఎవరిది, పాఠ్యభాగం కూడా గుర్తుండాలి, తప్పకుండా అడుగుతారు. ఒక శీర్షిక పెట్టండి అని అడగొచ్చు. అప్పుడు ఇదే శీర్షిక శీర్షికలా కూడా మనం పెట్టొచ్చు. ఇంకొక ప్రశ్న మనం ఏం చేయొచ్చు, ఈ గద్యానికి ఈ గద్యానికి ఒక శీర్షిక నిర్ణయించండి అనొచ్చు. లేదా ఒక పేరు ఒక పేరు పెట్టండి, ఈ గద్యానికి ఒక పేరు పెట్టండి. లేదా మీరు ఇలా కూడా వాడొచ్చు, పై పేరాకి పేరా అనొచ్చు, పై పేరాకి శీర్షిక లేదా ఒక పేరు పెట్టండి. ఈ విధంగా ఒక ప్రశ్న మనం తయారు చేయొచ్చు సులభంగా. ఇంకొకటి, ఇక్కడ అహింస ఉంది లేదా హింస ఉంది, హింసకి వ్యతిరేక పదం ఏంటి అనొచ్చు. ఒక్క ప్రశ్న ఇలా చేయొచ్చు. అన్నీ ఇలాగే ఉండొద్దు, మరి దీనికి అర్థం ఏంటి, దీనికి వ్యతిరేక పదం ఏంటి, ఇలాంటి ప్రశ్నలు వద్దు. ఒక్క ప్రశ్న మనకు ఏదైనా ఒక వ్యాకరణాంశానికి చెందింది అడిగే అవకాశం ఉంది. అలాగే సమయస్ఫూర్తి పాఠ్యభాగం చూద్దాం.
సమయస్ఫూర్తి, ఇది బీర్బల్ అక్బర్ సంబంధించినటువంటి కథ. ఒక్కసారి మీరు వింటే సులభంగానే గుర్తుంటుంది. ఇందులో చూద్దాం. ఒకసారి ఇక్కడ నుండి ఇక్కడ నుండి వరకు ఇచ్చారని అనుకుంటే ఇందులో మనం ప్రశ్నలు ఎలా తయారు చేస్తాం? అందరూ బీర్బల్ పని అయిపోయిందని అనుకున్నారు. బీర్బల్ సమాధానం కావాలి. అందరూ ఎవరి, గమనించండి, మనుషులకి ఎలా వాడుతున్నాం, పక్షులకు లేదా వస్తువులకు ఎలా వాడుతున్నాం అనేది. అందరూ ఎవరి పని, ఎవరి వాడాం, అప్పుడు ఆన్సర్ బీర్బల్ అవుతుంది. తమకు మంత్రి పదవి రాకపోయినా బీర్బల్ బండారం బయటపడి, తమకు ఇక్కడ ఏ పదవి రాకపోయినా అప్పుడు మంత్రి అనేది సమాధానం. బీర్బల్ రావాలి. తమకు మంత్రి పదవి రాకపోయినా ఎవరి మనిషి, ఎవరి బండారం బయటపడి, మిగతాది అలాగే రాయొచ్చు. అప్పుడు బీర్బల్, ప్రభు చెప్పిన నేను చెప్పిన సంఖ్యనే సరైనది. ఇక్కడ కొన్నిసార్లు ఇలా కూడా అడిగే అవకాశం ఉంది. ఇన్వర్టెడ్ కామాస్లో ప్రభు నేను చెప్పిన సంఖ్యనే సరైంది అని ఇలా క్లోజ్ చేసి అని ఎవరన్నారు, అని ఎవరు అన్నారు, లేదంటే అని ఎవరు ఎవరితో అన్నారు. ఎవరంటే బీర్బల్, ఎవరితో అంటే అక్బర్తో. ఈ విధమైన ప్రశ్నలు కూడా ఇచ్చే అవకాశం ఉంది. మనం తయారు చేసేటప్పుడు కూడా ఒకటి ఇలాంటిది తప్పకుండా చేయొచ్చు. ఇక రెండో వ్యక్తి లెక్క పెట్టేటప్పుడు ఊరి కాకులు పక్క ఊళ్ళోని చుట్టాల ఇంటికి పోయాయి. మన ఊరి కాకులు ఎక్కడికి పోయాయి? ఎక్కడికి ఎక్కడికి పోయాయి? సమాధానం పక్క ఊళ్ళోని చుట్టాల ఇంటికి పోయాయి. అది సమాధానంగా అవుతుంది. అందుకే లెక్క తక్కువ వచ్చింది. లెక్క తక్కువ ఎందుకు వచ్చింది? అప్పుడు ఇది సమాధానం అవుతుంది. ఇలాంటి ప్రశ్నలు కూడా మనకి అడుగుతారు. ఇక తర్వాత ఊరు అడవి పొట్లపల్లి రామారావు. ఇక్కడ కూడా మనకి ఈ గద్యము ఏ పాఠ్యభాగం నుంచి తీసుకున్నాం? సమయస్ఫూర్తి. తప్పకుండా ఇలాంటి ప్రశ్న ఒకటి వస్తుంది. మనం కూడా ఒక ప్రశ్నను తయారు చేయొచ్చు ఒకవేళ ప్రశ్నలు తయారు చేయమని ఇస్తే. తర్వాత ఈ పాఠ్యభాగంలో కూడా చూద్దాం. ఇక్కడ నుండి ఇక్కడికి ఒక గద్యాన్ని ఇచ్చారనుకుంటే, అడవిలో నీళ్లు ఎక్కడ దొరుకుతాయి? ఇక్కడ ఆల్రెడీ క్వశ్చనే ఇచ్చారు ఇక్కడ. కాబట్టి ఇది క్వశ్చన్ లాగానే ఉంది కదా, దీన్నే నేను క్వశ్చన్ చేస్తా అంటే మరి ఆన్సర్ ఏంటి? కాబట్టి క్వశ్చన్ ఇలాంటివి మనం చేయొద్దు. క్వశ్చన్ లాగా ఉంది అట్లని చెప్పి క్వశ్చన్ మనం దాన్నే అలాగే రాయకూడదు. మనం తయారు చేసింది అయితేనే మార్కులు ఇస్తారు. ఎందుకంటే ఊరు పోయి అడవి వచ్చింది, ఊరు పోయి అడవి సమాధానం రావాలి. ఊరు పోయి ఏం వచ్చింది? అడవి వచ్చింది. నా శరీరం నా వశం తప్పదొడిగింది. ఏది ఏది నా వశం తప్పదొడిగింది, అప్పుడు నా శరీరం సమాధానం అవుతుంది.
కళ్ళు చీకట్లు కమ్మదొడిగాయి. కళ్ళు చీకట్లు, మృత్యువు ముంచుకొస్తున్నట్లు. ఏం ముంచుకొస్తుంది? మృత్యువు. మృత్యువు ముంచుకొస్తున్నట్లు ఏం జరిగింది? కళ్ళు చీకట్లు కమ్మదొడిగాయి. దాహముతో అడవి మధ్య చచ్చిపోతానేమో అని భయం వేయదొడిగింది. ఎందుకు భయం వేయదొడిగింది అడగొచ్చు, ఇది సమాధానం అవుతుంది. లేదంటే ఇది సమాధానం అవ్వాలంటే ఎందుకు అడవి మధ్యలో చచ్చిపోతానేమో అనిపించింది దాహముతో. హఠాత్తుగా ఏమెదురైంది? ఏం ఎదురైంది? ఓ చిన్న వాగు ఎదురైంది. ఈ విధంగా మనం ఏదో ఒక పదాన్ని తీసుకొని ఆ మూగ తల్లికి కోటి నమస్కారాలు చేశాను. ఇక్కడ ఆ మూగ తల్లి సమాధానం రావాలంటే ఎవరికి ఎవరికి కోటి నమస్కారాలు చేశాను. ఇలా మనం సులభంగా ఏ ప్రశ్న అయినా తయారు చేయొచ్చు. అలాగే ఇందులో మనకి రచయిత పేరు కూడా ఉన్నట్లుంది కాబట్టి పొట్లపల్లి రామారావు రచయిత కూడా అడగొచ్చు. పై గద్యం ఏ పాఠం నుండి తీసుకున్నాం, పై గద్యాన్ని రాసిన కవి ఎవరు, ఇలాంటి ప్రశ్నలు కూడా మనకి తప్పకుండా ఇస్తారు, మనం కూడా తయారు చేయవచ్చు. ఇక తర్వాత రిక్షావాలా అనే ఒక మరొక పాఠ్యాంశం, ఇది పబ్బరాజు గోపాలరాజు గోపాలరావు గారు రచించారు రిక్షావాలా. ఇందులోంచి కూడా మనకు తప్పకుండా ఒక పేర రావచ్చు. ఉదాహరణకి ఇక్కడ నుండి ఇక్కడ వరకు పేర ఇవ్వచ్చు. ఇంతకు ముందు మనం చర్చించినట్లే మనకు ఏదో ఒకటి సమాధానంగా రావాల్సింది తీసుకోవాలి. సూర్యుడు సమాధానం రావాలి. అప్పుడు ఎవరు ఆకాశ మధ్యానికి చేరుకుని సమాధానం. మధ్యాహ్నం ఎన్ని గంటలైంది, ఎన్ని, అప్పుడు పన్నెండు సమాధానం అవుతుంది. ప్రొద్దుట నుండి రంగడు నోరు కదిపిన పాపాన పోలేదు. పొద్దుటి నుండి ఎవరు రంగడు, పొద్దుటి నుండి ఇక్కడ ఎప్పటి నుండి, ఎప్పటి సమయం కదా, ఎప్పటి నుండి రంగడు నోరు కదిపిన పాపాన పోలేదు. అప్పుడు పొద్దట అనేది సమాధానం అవుతుంది. ఇక్కడైతే ఎవరు అంటే రంగడు సమాధానం అవుతుంది. ఇంకా రిక్షా నీడన జాగిలపడి ఎన్ని సంవత్సరాలుగా అని అడగొచ్చు. అప్పుడు ముప్పై సంవత్సరాలుగా సమాధానం. అసలు శ్రమజీవుల జీవితమే ఎందులో బుడగలాంటిది, ఎందులో, లేదంటే ఎవరి జీవితం, ఎవరి జీవితం సముద్రంలో బుడగలాంటిది, శ్రమజీవుల జీవితం. ఈ విధంగా మనం ప్రశ్నలు సులభంగా తయారు చేయవచ్చు.
ఇవి మనకి మరొక పాఠ్యాంశం ఉంది, బకాసురుడి విందు, పోల్కంపల్లి శాంతాదేవి. ఇంతకుముందు పాఠ్యాంశంలో కూడా పాఠ్యభాగం పేరేంటి, రాసిన రచయిత ఎవరని కూడా మనకు అడగొచ్చు. బకాసురుడి విందు ఇందులోంచి కూడా మనకు తప్పకుండా ఒక గద్యాన్ని ఇవ్వచ్చు. ఇక్కడ నుండి ఇక్కడ దాకా మనకు అడిగారని అనుకుంటే, మా రమణికి ఆ పిల్లవాడిని ఇద్దామనుకుంటున్నాం. ఇక్కడ ఎవరికి ఎవరికి ఆ పిల్లవాడిని ఇద్దామనుకుంటున్నాం? నారాయణరావుకు పోటీ, ఎవరికి పోటీ? ఇలా ఆ రెండు వేలు ఎక్కువ ఇచ్చి చేసినా బాధ లేదు. ఇక్కడ ఎన్ని ఎన్ని ఎక్కువ ఇచ్చి చేసినా బాధ లేదు, ఇలా అడగొచ్చు. ఆ రాధమ్మ ఎలా కాచు కూచుంది? ఎలా? గుంటగాడి నక్కల. లేదా ఎవరు గుంటకాడి నక్కల కాచు కూర్చుంది? ఆ రాధమ్మ. ఈ విధంగా మనం సులభంగా ప్రశ్నలు తయారు చేయొచ్చు. ఇలాంటి ప్రశ్నలు అడుగుతారు కాబట్టి ఒక్కసారి చదువుకుంటే సరిపోతుంది. మనకి ఎలాగో గద్యం అనేది ప్రశ్నపత్రంలోనే ఉంటుంది, అక్కడ చూసి సులభంగా మనం గుర్తుపెట్టే అవకాశం అయితే ఉంది. ఐదు ప్రశ్నలు తయారు చేయమంటే మాత్రం చాలా సులభము. మనం తప్పకుండా ఒకటి పై గద్యం ఏ పాఠ్యభాగంలోనిది అని అడగొచ్చు. ఇది నేర్చుకోండి బాగా ప్రశ్నని. ఈ గద్యము రాసిన రచయిత ఎవరు అని కూడా మనం ఒక ప్రశ్న అడగొచ్చు. అలాగే ఇందులోంచి ఒక పదాన్ని తీసుకొని దానికి అర్థమని కూడా ఒక్క ప్రశ్నని అడగొచ్చు, ఎక్కువ అడగకూడదు. ఇక డైరెక్ట్గా అందులో ఉన్నటువంటి సమాధానాలు, గద్యంలోనే సమాధానాలు ఉండేలాగా మరొక రెండు ప్రశ్నలు మనకు కనిపించాలి. సులభంగా సమాధానం ఏం కావాలో దాన్ని మనం తీసివేసి సమాధానాన్ని ఏది సమాధానం అనుకుంటున్నామో ఆ పదాన్ని తీసేయాలి. ఇలా దీని సమాధానం అనుకుంటే తీసేసి ఆయన ఐదు వేల నగదు, ఇంకా ఎలాంటి లాంఛనాలు, నగదు ఎలాంటి లాంఛనాలు, లేదా ఆయన ఇది మొత్తం తీసేసి సమాధానంగా ఆయన ఎలాంటి లాంఛనాలైతే తన వల్ల అవుతుందనుకున్నాడు, ఐదు వేల నగదు, ఉంగరం, గడియారం, ఈ మూడు సమాధానంగా మనం అనుకోవచ్చు. నారాయణరావు ముఖం కొంచెం పాలిపోయింది. ఇక్కడ నారాయణరావు సమాధానం, ఎవరి ముఖం కొంచెం పాలిపోయింది. ఈ విధంగా మనం ప్రశ్నల్ని తయారు సులభంగా చేయొచ్చు. తర్వాతి వీడియోలో మరొక అభ్యాసం గురించి, మరొక అంశం గురించి వివరంగా తెలుసుకుందాం. ధన్యవాదాలు.